నమాజ్కి వెళ్తే వదలరండి గురువు గారు, పొద్దున్న ఫజర్కి వెళ్తే గంట తినేస్తారు, జొహర్కి వెళ్తే గంట తినేస్తారు, అసర్కి వెళ్తే గంట తినేస్తారు, మగ్రిబ్కి వెళ్తే గంట తినేస్తారు, ఇషాకి వెళ్తే గంట తినేస్తారు. అలా లేదు. మహా అయితే ఇమాం గారు నమాజ్ చదివించేది 10 నిమిషాలండి. 5 పదులు 50 నిమిషాలు. రోజుకల్లా అంటున్నాడు 50 నిమిషాలు నా కోసం టైం ఇవ్వయా, నీ మిగతా జీవితం యొక్క టైం అత్యున్నతమైనటువంటి టైంగా నేను చేస్తా. నీ టైం నా కోసం తీ, నీ మిగతా టైం నేను సెట్ చేస్తా. కానీ ఈ రోజున ప్రస్తుత సమాజంలో మనలో కొందరు ఎలాగైపోయారంటే అల్లా కోసం తప్ప మిగతా వాళ్ళందరి కోసం టైం తీస్తారు. ఎక్కడికి వెళ్తాం? మా బావగారు పెళ్ళండి, వెళ్ళకపోతే ఈ బాబాయ్ ముఖం చూపెట్టుకోలేము. ఎంతసేపు ఒకరోజు షాపు కట్టేయాలని తప్పదు, ఏం చేస్తాం? ఏడుస్తూ అయినా వెళ్తారు కొద్దిమంది. అల్లా తబారక తఆలా అంటున్నాడు, నా దాసుడా, నా ఆరాధన చేయవయ్యా, నా కోసం టైం తీవయ్యా, గంటల గంటలు వద్దయ్యా, 50 నిమిషాలు టైం తీవయ్యా. ఈ రోజున మెడికల్ సైన్స్ డాక్టర్లు చెప్తున్నారు, ఎవరైతే 5 పూట్ల నమాజ్ చదువుతారో వాళ్ళు పిచ్చోళ్ళు కారు అని చెప్పి. మెంటల్ హాస్పిటల్ ఉండవండి అరబిస్తాన్లో, ఇప్పుడు వచ్చేసింది, అది వేరే విషయం. ఎందుకంటే ఒకప్పుడు నమాజీలు నమాజీలుగా ఉండేవారు, ఇప్పుడు నమాజ్ చేసేవాళ్ళు కొద్దిమంది నమాజ్ని మళ్ళాగే లైట్ తీసుకుంటున్నారు. అక్కడ కూడా రోగాలు, అక్కడ కూడా హాస్పిటల్, అక్కడ కూడా ఎక్కువైపోయాయి. సోదరులారా, పెద్దలారా, ఈ నమాజ్ అనేది మన లాభమే, ఈ నమాజ్లో మన ఆరోగ్యమే, ఈ నమాజ్ యొక్క లాభం మనకే, అలాగే లాభం అండి. మీరు ఆరాధన చేస్తే ఎంత, నేను ఆరాధన చేస్తే ఎంత, మీరు ఆరాధన చేయకపోతే ఎంత, నేను ఆరాధన చేయకపోతే ఎంత. అల్లాకి అసలు అవసరం లేదు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అల్లా యొక్క ఆరాధన దైవదూతలు చేస్తున్నాయి. దైవదూతలు ఎలా చేస్తున్నాయి? కొన్ని దైవదూతలు ఖియాంలో ఉన్నాయి, అల్లాహు అక్బర్, ఖయామత్ దాకా కూడా అలాగే నిలబడి అల్లాను స్తుతిస్తూ ఉంటాయి. కొన్ని దైవదూతలు రుకులో ఉన్నారు, ఆ దైవదూతలందరూ ప్రళయం వరకు కూడా అల్లాను పొగుడుతూనే ఉంటారు, అల్లాను స్తుతిస్తూనే ఉంటారు. కొద్దిమంది దైవదూతలు సజ్దాలో ఉన్నారు, అల్లాను పొగుడుతూనే ఉన్నారు, అల్లాను స్తుతిస్తూనే ఉన్నారు ఖయామత్ దాకా. మీ ఆరాధన నా ఆరాధన పెద్ద అల్లాకి అవసరం ఏంటి? ఈ అల్లా ఆరాధన చేయటం మన మేలు, ఈ అల్లా ఆరాధన చేయటం మనకి లాభం, ఈ అల్లా ఆరాధన చేయటం మన మోక్షం, ఈ అల్లా ఆరాధన చేయటం మనకి ఆరోగ్యం. ఈ రోజున మనకు అర్థం కావడం లేదు. ఎవరో చిన్న డాక్టర్ గారు చెప్పారు, మీరు ఉదయాన్నే లేచి ధ్యానం చేయండి 10 నిమిషాలు అనగానే చచ్చిపోయిన స్థితిలో కూడా లేచిపోతాడు. పెళ్ళాన్ని చెప్పి మరి చెప్పి లేపుతాడు, నన్ను లేపే బాబు డాక్టర్ గారు చెప్పారు, షుగర్ తగ్గిపోద్దంట, బీపీ తగ్గిపోద్దంట, ఈ 10 నిమిషాలు పొద్దున్నే కూర్చుంటే 10 నిమిషాలు నమాజ్కొచ్చు, 10 నిమిషాలు నమాజ్కొచ్చి చూడు, ఆ డాక్టర్ ఎవరో ప్రొద్దున్నే 10 నిమిషాలు లేచి వాళ్ళ మెడిటేషన్ చేయాలి, కానీ పెళ్ళాన్ని కొట్టి మరీ చెప్తున్నాడు, నేను లెగ్గొట్టు, లేకపోతే నేను చచ్చిపోతా, త్వరగా చచ్చిపోతా, షుగర్ పెరిగిపోతే, బీపీ పెరిగిపోతే, అప్పుడు మీరంతా కూడా ఎవరు లేని అయిపోతారు, నేను చచ్చిపోకూడదంటే పొద్దున్నే లేపని చెప్పి ఆ డాక్టర్ మాట విలువ ఉంది. అల్లా తబారక తఆలా సర్వలోకాల సృష్టికర్త, పొద్దున్నే లేచి నా ఆరాధన చేయవయ్యా, నా ఆరాధన చేసి చూడు, నీ జీవితాన్ని నేను తీర్చిదిద్దుతాను అంటున్నాడు. ఇది అర్థం కావట్లా మనకి? ఇది అర్థం కావట్లా? హదీసులో అల్లాహ్ కే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ఏ వ్యక్తి అయితే ఇషా నమాజ్, రాత్రి నమాజ్ జమాత్తో చదువుతారో మరియు ఫజర్ నమాజ్ జమాత్తో చదువుతారో ఆ వ్యక్తి ఆ రాత్రంతా కూడా ఆరాధనలో ఉన్నట్టుగానే అల్లా రాయమంటాడు దైవదూతలతో. రాత్రంతా అల్లా ఆరాధన చేసినట్టు. సోదరులారా, పెద్దలారా, ఆ నమాజ్ యొక్క లాభాలు మనకు అర్థం కాల. ఎందుకంటే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కొద్ది మందికి తహరత్ దగ్గర ప్రాబ్లం అండి. మరి మామూలు మాటలు కదా కదా తహరత్ అంటే, ఓ బకెట్ నీళ్ళు ఎట్టుకెళ్ళాలి, చాలా పెద్ద పని కదా తహరత్ అంటే, మాటలు కాదు. కొద్దిమంది అలాగే ఫీల్ అయిపోతారు, అయ్యి బాబు తహరత్ చాలా కష్టమండి. అవును, మరి బకెట్ నీళ్ళు ఎట్టుకొని వెనకతలు పెట్టుకొని లేదా బ్యాగ్లో వేసుకొని తిరగాలి బకెట్ నీళ్లు. ఇంత అప్డేట్ అయిన కాలంలో, ఎక్కడికక్కడ వాష్రూమ్లో ఉన్న కాలంలో మీకు అంత అర్జెంట్ అయితే పెట్రోల్ బంక్లోకి వెళ్ళండి అయ్యా, తహరత్ ఎందుకు పాడు చేసుకోవడం? మీకు అంత అర్జెంట్ అయితే ఏ హోటల్లోకి వెళ్ళండి అయ్యా, తహరత్ ఎందుకు పాడు చేసుకోవడం? అలాగే నబీ అన్నారు, అత్తహురు శత్రుల్ ఈమాన్, పవిత్రమనేది, పరిశుభ్రత అనేది సగం విశ్వాసం. ఆ సగం విశ్వాసమే లేకుండా పోయింది మనకి. ఏదో బతుకుతున్నామంటే బతికేస్తున్నాం, అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, నమాజ్ అల్లాహ్ తబారకు తాలా ఇచ్చినటువంటి గొప్ప బహుమానం. ఈరోజు నా నమాజ్ గురించి మనకు అర్థం కావడంలా, అల్లాహ్ క్షమించుగాక. హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు ఎప్పుడైతే అజాన్ ఇవ్వబడేదో, మౌజున్ ఎప్పుడైతే అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ ఆ శబ్దం వినగానే హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క ముఖమంతా కూడా ఎర్రగా మారిపోయి శరీరంలో వణుకు దడ వచ్చేసేది. ఎవరో అడిగారు, అయ్యా మీరు ఎందుకు అజాన్ వింటే అంతలా కంగారు పడిపోతారు, బెదిరిపోతారంటే ఆ హజరత్ అలీ రది గారు జవాబు ఇచ్చారు, నీకేం తెలుసు ఆ పిలుపు ఎవరి వైపు నుంచి పిలువబడుతుందో తెలుసా? సర్వలోకాల సృష్టికర్త వైపు నుంచి అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు అనేటువంటి పిలుపు అది. అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, నేను సాక్ష్యం ఇస్తున్నాను అల్లాహ్ తప్ప వేరే ఆరాధన దైవం లేడని.
అష్హదు అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్, నేను సాక్ష్యం ఇస్తున్నాను హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్త అని. హయ్య అలస్ సలా, రండి నమాజ్ వైపు. హయ్య అలల్ ఫలా, రండి సాఫల్యం వైపు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప వేరు ఆరాధ్య దైవం లేడు. ఈ వాక్యాలు విని హజరత్ అలీ రదియల్లాహు గారు భయపడిపోయేవారు. ఆ సృష్టికర్త నన్ను పిలుస్తుంటే, నమాజ్ వైపు నన్ను రమ్మంటుంటే నేను ఇంకా వెళ్ళకపోవడం అని భయపడిపోయేవారు ఆయన. ఈ రోజున మనకి ఏ భయం లేదు. అజాన్లు అయిపోతున్నాయి, అకామతలు అయిపోతున్నాయి. జుమ్మా నమాజ్కి వచ్చేసి ఏదో ప్రపంచాన్ని ఉద్ధరించిన కొద్దిమంది ఫీలింగ్ జుమ్మాకి వచ్చేస్తేనే. సోదరులారా, పెద్దలారా, నమాజ్ అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు ఏమని? నా కళ్ళ యొక్క చల్లదనం అన్నారు. నా కళ్ళ యొక్క చల్లదనం. ఇంకా అల్లా దయండి బాబు, అల్హమ్దులిల్లా. ప్రవక్త వారు ఎప్పుడైతే మేరాజ్కి వెళ్ళారో, షబే మేరాజ్ చేశారు కదా, గగనయాత్ర, మేరాజ్ రాత్రి. ఆ రాత్రి ప్రవక్త గారు ఎన్నిసార్లు తిరిగారండి? 9 సార్లు వెళ్ళొచ్చారు. ఎలా ఇన్ని నమాజులు ఎక్కువ, 5 తగ్గించు, ఇన్ని నమాజులు ఎక్కువ, 5 తగ్గించు, ఇన్ని నమాజులు ఎక్కువ, 5 తగ్గించు అని. అప్పుడు ఆ 50 నమాజులు అల్లా తబారక్ తఆలా 5 నమాజులుగా చేసి, ప్రవక్త మీ అనుచర సమాజం ఈ 5 నమాజులు చదవమని చెప్పండి, నేను 50 నమాజుల పుణ్యాన్ని ప్రసాదిస్తాను. అల్లాహు అక్బర్. 5 నమాజులకి నేను 50 నమాజుల పుణ్యాన్ని ఇస్తాను. ఒకవేళ ఆ రోజు గనక ప్రవక్త వారు తిరిగి ఉండకపోతే ఈ రోజు కడుపులు నిండిపోయి పేకల దాకా తినేసిన వాళ్ళు ఏమంటారో తెలుసా కొందరు? ప్రవక్త గారు అలా వెళ్ళారు కానీ 50 అనగానే వచ్చేయడం ఎందుకంటే కొద్దిగా అడగచ్చు కదా అల్లా తగ్గించమని. ఇప్పుడు అందరూ తెలుసా అల్లా కరుణామయుడు. అందుకే ప్రవక్త గారి మనసులో వేసి మూసా అలైహిస్సలాం ద్వారా, మూసా అలైహిస్సలాం అంటారు, అల్లాకే నబీ నా ఉమ్మత్ 2 నమాజులకే కింద మీద పడిపోతున్నారు, 50 నమాజులు మీ ఉమ్మత్ అంటే కష్టం అనగానే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వెళ్ళడం తగ్గించడం, వెళ్ళడం అల్లా తగ్గించడం, ఇది జరిగింది. జరగకపోతే అమ్మో మనోళ్ళు ఈ మధ్య కొద్ది డైలాగ్ వేసేద్దరు, ప్రవక్త గారికి ఏంటంటే బాగానే తెచ్చేసారా, మనం చేయడానికి చచ్చిపోతామంట. అస్తగ్ఫిరుల్లాహ్. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే నమాజ్ మన జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి ఘటన అయిపోవాలి, ఒక ముఖ్యమైనటువంటి విధిగా మన జీవితంలో తెచ్చుకోవాలి. ఈ రోజున మన జీవితంలో అది విధి అనుకోవడంలా, మన జీవితంలో ఏంటి విధి అనుకోవడంలా. విధి అనుకున్న వాళ్ళు కొందరే ఉన్నారండి, ఆ కొందరే చేస్తున్నారు. అందుకే మసీదులు ఎలా ఉన్నాయి, ఎలాగా జుమ్మా నమాజ్ అంతా ఫుల్లు, అసర్ నమాజ్కి నిల్లు, ఏం కనపడరు. మళ్ళీ జుమ్మాకి బేభత్సం అసలు. మళ్ళీ మళ్ళీ అసర్ నమాజ్కి మళ్ళీ కనపడరు, అడ్రస్ ఉండరు మళ్ళీ. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే ఆ హదీసే కుద్సీలో అల్లా తబారక్ తఆలా అంటున్నాడు, ఆయన ఇంద దన్ని అబ్ది బి, నా భక్తుడు ఎలా నమ్మకం పెడతాడో నేను అలాగే చేస్తాను. నా భక్తుడు నమ్మకం పెట్టాడు, నేను నమాజ్ చేయాలి, నా నమాజ్ పోకూడదు, ఇప్పుడు దాకా ఏదో అయిపోయింది, ఇప్పుడు నుంచైనా నేను మారాలి అని చెప్పి అల్లా దారులు తెరవడం మొదలెడతాడు. అల్లా దారులు తెరవడం మొదలెడతాడండి. మనం ఊహించలేము. మనం ఇప్పుడు దాకా సంకల్పం చేయలా, అందుకోసమే మార్గాలు ఉన్నప్పటికీ నమాజ్ చేయలేకపోతున్నాం మనం. అయితే సోదరులారా, పెద్దలారా, నమాజులు కొందరు చేస్తున్నారు, కానీ నమాజులు చేసినప్పటికీ కూడా ప్రవర్తన మారట్లా. ఇది దురదృష్టం, చాలా పెద్ద కర్మ ఇది. అల్లా మనందరినీ కూడా రక్షించుగాక. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, అల్లా ఖురానే మజీదులో అంటాడు, నిశ్చయముగా నమాజ్ అశ్లీలమైనటువంటి చెడు పనుల నుంచి రక్షిస్తుంది అన్నాడు అల్లా ఖురాన్లో. అంటే ఒక ముస్లిం నమాజ్ చదివితే అతడి జీవితంలో అబద్ధము అనే చెడు పోవాలి, మోసం చేయడము అనే చెడు పోవాలి, ఇతరుల మీద దౌర్జన్యం చేయడం అనే చెడు పోవాలి, ఇతరులను అవమానంగా మాట్లాడటం అనే చెడు పోవాలి, ఇతరుల గురించి చాడీలు చెప్పడం అనే చెడు పోవాలి, అశ్లీలాన్ని చూడటం మొత్తం విడిచిపెట్టాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజున నమాజులు చేసేవాళ్ళు నమాజులు కూడా చేస్తున్నారు, అశ్లీలమైన పనులు చేసేవాళ్ళు అశ్లీలమైన పనులు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో, ప్రస్తుత సమాజంలో మొబైల్ వచ్చేసింది కదా, ఫోన్. ఇదివరకు రోజుల్లో అయితే కొద్దిగా కష్టపడేవాళ్ళు, ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడైతే ఫోన్ వచ్చేసింది కదా, ఈ ఫోన్ వల్ల మంచి ఎంత ఉందో దానికి డబల్ చెడు ఉంది. మంచి ఎంత ఉందో దానికి డబల్ చెడు ఉంది. సోదరులారా, పెద్దలారా, అందుకే అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పారు. ఏమని చెప్పారు? ఏ వ్యక్తి యొక్క నమాజ్ అయితే అతన్ని చెడు పనుల నుంచి ఆపదో అతడి నమాజ్ అతడి ముఖానికి వేసి కొట్టబడుతుంది. అబ్బే, మన నమాజ్ వల్ల మన నమాజులో ధ్యానం లేదు, మన నమాజులో మనకు అల్లా గుర్తు రావడం లేదు. నమాజ్ చేస్తున్నాం, ఏదో నిలబడుతున్నాం, వంగుంటున్నాం, సజ్దా చేస్తున్నాం, అంతే. నమాజ్ వల్ల ఎలాంటి మార్పు మనకి లేదు అంటే ఆ నమాజు మన ముఖానికి వేసి కొట్టబడుతుంది. అలాంటి నమాజ్ అల్లాకి అవసరం లేదు, అలాంటి నమాజ్ అల్లాకి అవసరం లేదు. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పారు ఏమని? విశ్వాసి ఏ యొక్క ముస్లిం అయితే రాత్రి వేళ మస్జిద్కి వస్తారో, చీకట్లో నమాజ్కి వస్తారో వారు నిజమైన విశ్వాసాన్ని మీరు సాక్ష్యం పలకండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే ఒక ముస్లిం ముస్లిం అని ఎప్పుడు చెప్పాలండి?
ఎప్పుడు తెలుస్తుంది అతడు ముస్లిం అని? ప్రవక్త గారు అన్నారు, అతన్ని మస్జిద్లో చూస్తున్నారా మీరు, సాక్ష్యం చెప్పండి అతను ముస్లిం అని చెప్పి, సాక్ష్యం చెప్పండి అతను ముస్లిం అని చెప్పి. అయితే అదే ప్రవక్త గారు ఇంకో మాట కూడా చెప్పారు, నమాజ్ చదువుతూ కూడా ఎవరైతే మూడు పనులు చేస్తారో అతడు మునాఫిక్ అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఏంటంటే నమాజ్ చదువుతున్నారు, నమాజ్ చదివినప్పటికీ మూడు పనులు చేస్తే కనుక అతడు మునాఫిక్ అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. జబ్ వాదా కరే తో వాదాకు తోడ్ దేతే హై, వాగ్దాన భంగం చేసే వ్యక్తి. ఏంటంటే అండి వాగ్దాన భంగం. ఒక ముస్లిం వాగ్దాన భంగం చేయకూడదు. ఒక ముస్లిం మాట ఇచ్చాడు అంటే చచ్చిపోతాడు తప్ప మాట తప్పడు. ఏంటండి, చచ్చిపోతాడు కానీ మాట తప్పడు. అందుకే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ప్రవక్త వారిని అంతము చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఇస్లాం యొక్క శత్రువులు కూడా ఆ రోజుల్లో మక్కాలో ఏమైనా విలువైనటువంటి ధనము దాయాలన్నా, విలువైన వస్తువులు దాయాలన్నా ముహమ్మద్ దగ్గర దాయండి, అవి ఎక్కడికి పోవు. ఎందుకంటే అతడు అమీన్, అమానత్దారుడు. ఏదైనా ఒకటి పెట్టామంటే అది మార్చడు ఆయన, అది ఎలాగిచ్చామో అలా మనకి భద్రంగా ఇస్తాడు అన్నారు. ఆ రోజుల్లో సత్య తిరస్కారులు, ఆ రోజుల్లో ఉన్నటువంటి ఇస్లాం అంతం చేయాలనుకునేవాడు. వాగ్దాన భంగం ముస్లింకి చేసినా నిలబడాలి, ముస్లింకి కాదు వేరే వాళ్ళకి చేసాం అయినా నిలబడాలి. రెండోది అమానత్. అమానత్ అంటే ఏదైనా ఒక వస్తువు ఇచ్చారు, దాంట్లో మనం మోసానికి పాల్పడకూడదు. అది ఎలా ఇచ్చారో అది అలాగే తిరిగి ఇవ్వాలి. ఇది రెండోది. మూడోది, ఎప్పుడైనా కొద్దిమంది ఎలాంటి మిజాజ్ అంటే, ఎలాంటి మైండ్ సెట్ అంటే, చిన్న మాట మాట వచ్చి గొడవ వచ్చింది అనుకోండి, బూతులు తిట్టడం మొదలెట్టేస్తారు. బూతులే, డైరెక్ట్గా బూతులే, అసలు మామూలు కాదు. ఇంకా అవతల వ్యక్తికి బూతులు రావనుకుంటారో ఏంటో, దడ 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 తిట్టేస్తారు. అల్లాకే నబీ అన్నారు, ఇది మునాఫిక్ యొక్క గుర్తు అన్నారు. ఎవరి యొక్క గుర్తు? మునాఫిక్, కపట ముస్లిం ఇతడు. పైకి మాత్రమే ముస్లిం, నమాజ్ చేస్తున్నాడు, ఖురాన్ చదువుతున్నాడు, ఉపవాసాలు ఉంటున్నాడు, జికర్ చేస్తున్నాడు, మక్కా వెళ్తున్నాడు, మదీనా వెళ్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, ఎన్నైనా చేయనివ్వండి, కానీ ఈ మూడు ఉన్నాయా అతడు మునాఫిక్ అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చిందో ఆ రోజుల్లో నిలబడేటువంటి శక్తి లేకపోతే ఇద్దరు సహబాల యొక్క భుజాల మీద చేతులు వేసుకొని కాళ్ళు ఈడ్చుకుంటూ మసీదుకి వెళ్ళి నమాజ్ చదివేవారు. నమాజ్ వదిలేవారు కాదు, నమాజ్ వదిలేవారు కాదు. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తాలా అన్హు గారిని ఫిరోజ్ అతడి యొక్క బిరుదు, అబూ లూలు ఒక పేరు, అతడి ఫిరోజ్ అని కూడా పిలిచేవారు. ఆ ఫిరోజ్ అనేవాడు, అబూ లూలు అనేవాడు 6 పోట్లు పొడుస్తాడండి వెనక నుంచి వెళ్ళి. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజిల్లాహు గారు ఫజర్ నమాజ్ చదివిస్తూ ఉంటే ఆయన్ని డైరెక్ట్గా అటాక్ చేయలేక వెనక నుంచి వెళ్ళి 6 పోట్లు పొడుస్తాడు కత్తితో. ఈ లోపు వేరే సహబాలు వస్తారు, గబగబా అతన్ని పట్టుకుంటారు. వారు అన్ని గాయాలైపోయినా నమాజ్ వల్ల వదిలిన ఆధారాలు ఎక్కడ మీకు కనబడవు. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు ఆ రక్తం కారిపోయి ఆయన కోమాలోకి వెళ్ళిపోయే స్టేజ్ వచ్చేసిన ఆయనకి మెలకు రాగానే నమాజ్ సమయమైందా, నేను నమాజ్ చదువుకోవాలని చెప్పేసి ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా గారు అడిగేవారు. సోదరులారా, పెద్దలారా, ఆ యొక్క నమాజ్ యొక్క తపన ఆ సహబాల్లో ఉండేది. ఒక సహబీ రదియల్లాహు తాలాను, హజరత్ అబ్బాస్ రదియల్లాహు అన్హు, అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ లేదా హజరత్ అబ్బాస్ రదియల్లాహు అన్హు, వారికి కంటి చూపు మందగిస్తుంది. ఎవరో చెప్తారు కొన్ని రోజులు నమాజ్ విడిచిపెట్టండి అని చెప్పి, లేదా బల్ల మీద చేయండి అని చెప్పి. హజరత్ అబ్బాస్ రదియల్లాహు అన్హు అంటారు, నేను నమాజ్ విడిచిపెట్టడం కూడా జరగదు, బల్ల మీద చదవడం కూడా జరగదు. నేను నా సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ ఆరాధన చేయడం ఎలాగైతే చేసేవాడిని అలాగే నేను చేస్తాను, నా కళ్ళకు ఎంత హాని జరిగినా అని అన్నారు. షరియత్ ప్రకారంగా ఆరోగ్యం బాగాలేనప్పుడు నిలబడి చేసుకోలేకపోతే కూర్చొని చేసుకోవచ్చు. కూర్చొని అన్న పాపానికి మొత్తం ఏదో రాజ్యసభలో లోక్సభలో వేసినట్టు కుర్చీలు పట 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 వేసేస్తారు, ఏంటో అర్థం కాదు. కుర్చీలో నమాజ్ ఎవరికంటే కింద కూర్చోలేక ఇంకా కింద కూర్చోలేమంటే అయిపోతామంటారు చూసారా, వాళ్ళకి కుర్చీ. కింద కూర్చొని నమాజ్ చేయడం అనేది సరైన విధానం అండి. కింద నేల మీద పెద్ద ఏదో వస్తాదిలాగా మనం అబ్బే ఎప్పుడు ఏ మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి, ఇంకా కింద కూర్చుంటే ఇంకా సద్దాలో కూర్చుంటే లెగలేము ఆ టైంలో అంటే ఓకే. తర్వాత ఇంకోటి ఏంటి, నమాజులో నిలబడాలి, ఖయామ్ అనేది చేయాలి. మామూలుగా నిలబడతాం కదా, బ్యాంకుకి వెళ్ళో లేకపోతే వేరే వేరే పనుల మీద లైన్లో నిలబడతాం కదా. ఇక నమాజ్ కోసం వచ్చాం, అల్లాహు అక్బర్ అని నిలబడ్డాం, రుకు చేసాం, సజ్దాలోకి వెళ్ళేటప్పుడు కూర్చోండి. అలా కాదు, మనోళ్ళు మామూలుగానే ముందు నుంచే కూర్చోవడం మొదలు పెట్టేస్తున్నారు. అల్లాహు అక్బర్ సరదాగా ఉంటుంది వీళ్ళకి, అల్లాహు అక్బర్ నీట్గా కూర్చోంటారు. కొంతమంది అలాగే నిద్రైపోతారు. ఇదేం నమాజ్ అండి బాబు, అల్లా క్షమించుగాక. అల్లా ఇంటికి వచ్చాం, అల్లా యొక్క ఆరాధన చేస్తానికి వచ్చాం, నిలబడే శక్తి లేదు, ఓకే కూర్చోవచ్చు. సజ్దా వెళ్తాం, బాగా గుర్తుంచుకోండి ఈ మసలా, సజ్దాలో వెళ్తే కాళ్ళు నొప్పులు వచ్చేసి పైకి లెగలేమనే ఒక కారణం ఉంటే అప్పుడు కుర్చీలో.
అయినప్పటికీ కూడా ఉత్తమమైన విధానం ఏంటంటే కింద కూర్చొని నమాజ్ చేయడమే ఉత్తమమైన విధానం. అయినప్పటికీ కూడా అరే బాస్మెట్ వేసుకుని నమాజ్ చదవండి కావాలంటే. అలా కాదు, ప్రతి ఒక్కరికి ఈజీ అయిపోయింది. కుర్చీ మీద నమాజ్, కుర్చీ మీద నమాజ్, కుర్చీ మీద నమాజ్. అల్లా క్షమించుగాక. హజరత్ అబ్బాస్ రదియల్లాహు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను బల్ల మీద కూడా నమాజ్ చదవను, నేను నిలబడే నమాజ్ చదువుతానని హజరత్ అబ్బాస్ రదియల్లాహు గారు అంటారు. సోదరులారా, పెద్దలారా, నమాజ్ మన జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం అయిపోవాలి. ఎప్పుడైతే మన జీవితంలో నమాజ్ని మనం ముఖ్యమైనటువంటి భాగంగా చేసుకుంటామో అప్పుడే మన జీవితాలు బాగుంటాయి. నా ఆఖరి మాట, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం హదీస్లో తెలియజేయడం జరిగింది, తీర్పు దినం రోజున అల్లా తబారకు తాలా మొట్టమొదట ప్రతి ముస్లింకి కూడా నమాజ్ గురించే ప్రశ్నిస్తాడు. 5 పూట్ల నమాజ్ చదివారా లేదా? 5 పూట్ల నమాజ్ చదివారా లేదా? మీరు షాపులో చేశారా, ఆఫీస్లో చేశారా, మస్జిద్లో చేశారా, ఇది కాదు. అక్కడ నమాజ్ చదివారా లేదా? నమాజ్ 5 పూటలు అయిందా? అల్హమ్దులిల్లా, అల్లా కరుణ గలవాడు, దయగలవాడు. ఒకవేళ 5 పూట్ల నమాజ్ అటు ఇటు అయిందా, అల్లా తబారకు తాలా కఠినంగా పట్టుకునేవాడు, కఠినంగా శిక్షించేవాడు. దానికోసమే సోదరులారా, పెద్దలారా, నమాజ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా లైట్ తీసుకోకండి, నెగ్లెక్ట్ చేయకండి. మనం నమాజ్ చేస్తే మన ఆడోళ్ళు నమాజ్ చేస్తారండి. ఈ రోజున మనం నమాజ్ చేయట్లా, మనం ఎప్పుడైతే ఇస్లాంకి విరుద్ధంగా ఉన్నామో మన ఆడోళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. వారంకి ఒకసారి మనం జుమ్మా చదువుతున్నాం, వాళ్ళు కూడా వారంకి ఒకసారి జుమ్మా చదువుతారు. కొద్దిమంది ఆడపిల్లలు వస్తారు బాగా ఇంట్రెస్ట్గా, మాషాల్లా, పెళ్ళైన కొత్తలో ఎలాగా మా భర్తను మార్చేసుకుంటా, మా అత్తగారిని మార్చేసుకుంటా, అందరినీ మార్చేసుకుంటా అని చెప్పేసి వస్తారు. పాపం చాలా కష్టపడి వస్తారు. ఆ కష్టపడి వచ్చిన తర్వాత పాపం ఇక్కడ ఉన్న మగోళ్ళు ఎంత దారుణంగా ఉంటారంటే, వాళ్ళు బేనమాజీ యొక్క ప్రభావం ఈ పిల్లని పాడు చేయాలి. ఈ పిల్ల మంచి నియత్తో వెళ్ళింది పాపం, నమాజీగా మారుద్దాం, వాళ్ళకి నేర్పుదాం, నా భర్త ఏముంది మారతాళ్లే. మనం కూడా అలాగే చెప్తాం, మనం ఏదో పెద్ద అన్నీ తెలిసిన వాళ్ళలాగా. కొద్దిమంది, అందరూ నేను అంట్లా, ఎలా బాగా గుర్తుంచుకోండి, సంసారాలు బాగుండాలంటే దీనున్న అమ్మాయికి దీనున్న అబ్బాయినే వెతకండి, లేట్ అయినా పర్లా, లేట్ అయినా పర్లా. దీని ఉందనుకోండి, మన మాట ఏదో వింటాడు, కనీసం వింటాడు. అలా కాదు మా మామయ్య గారు ఎందుకు చెప్తున్నారు, ఆయన నమాజీ, నేను నమాజీ, మా భార్య నమాజీ అని చెప్పి వింటాడు. దీని లేనోడిని చేసుకున్నాం. ఈరోజు ఏమవుతుందంటే, దీని ఏముందిలే బావా, డబ్బు లేకపోతే ఏముంది ఈ రోజున అని డైలాగులు కొద్దిమంది వదిలేస్తున్నారు. తర్వాత కూతురు జీవితం బాధపడుతూ ఇబ్బందులు పడుతుంటే మా కర్మ కాలిపోయి నల్లుడిగా తెచ్చుకున్నాం బాబోయ్ అని చెప్పి బాధపడుతున్నారు. అంటే చూస్తున్నాం కదా బయట. అందుకోసమే దీనున్న అమ్మాయికి దీని అబ్బాయే, లేట్ అయినా పర్లా బాబు, నష్టమేం లేదు, కొద్దిగా ఆలస్యం అయితే అవుద్ది. ఎందుకంటే మనం చెప్తే కొద్ది మాట వింటాడు. దీని లేదనుకోండి, ఇక్కడ దీని అంటే బాగా గుర్తుంచుకోండి, గడ్డాలు టోపీలు జుబ్బాలు కాదు.
ఎందుకంటే నేను ఎందుకు అంటున్నానంటే, కొద్దిమంది గెడ్డాలు, టోపీలు, జుబ్బాలు పైకి కనిపించేలా పెట్టుకొని ఎన్ని దరిద్ర పనులు చేస్తున్నారంటే అల్లా క్షమించుగాక, ఇస్లాం పరువు వీళ్ళ వల్ల పోతుంది, వీళ్ళ వల్ల పోతుంది సగం. అందుకోసమే దీనంటే కేవలం పైకి కనపడే మాత్రమే చూడొద్దు మీరు, ఈ ఒకటే చూడొద్దు మీరు, ఈ ఒకటే చూసి డిక్లేర్ చేసేవద్దు మీరు. కొద్దిమంది ఉంటాడు నమాజ్ చేస్తాడు పాపం, పెద్దగా గడ్డం ఉండకపోవచ్చు, చాలా మంచోడు ఉంటాడు. కొద్దిమంది ఉంటారు పెద్ద గడ్డం పెడతారు, పెద్ద పగిడి కడతారు, పెద్ద జుబ్బా వేస్తారు, కానీ చేసే పనులు ఎలాంటివి అంటే అమ్మాయి ఆ ఊరోళ్ళు చెప్తారు, ఆడి గురించా మీరు చెప్తున్నారా, మేము మా ఊర్లో ఆడిని చూసేసాం, చదివేసామండి, మీ దగ్గర కబుర్లు చెప్తాడు, మా దగ్గరికి వచ్చి మాట్లాడమనండి అంటే ఆయన గౌరవం ఎంత ఉందో ఆ ఊరోళ్ళ దగ్గర అర్థమైపోయింది. ఆ ఊరోళ్ళ దగ్గర ఆ గౌరవం లేకపోతే ప్రవక్త గారికి ఎంత గౌరవం అల్లా తబారక్ తఆలా ఇచ్చాడు. సత్య తిరస్కారాలు ఆయన నమ్మారండి, ఇస్లాంను అంగీకరించలే అది వేరే విషయం, కానీ అంత గౌరవం ఇచ్చారు ప్రవక్త గారిని. ఆ క్యారెక్టర్ అలా నిలబెట్టుకున్నారు ఆయన. దానికోసమే సోదరులారా, పెద్దలారా, దీనున్న అమ్మాయికి దీనున్న అబ్బాయిని, దీనున్న అబ్బాయికి దీనున్న అమ్మాయిని ఎప్పుడైతే ఇలా సెట్ చేస్తామో అల్లా దయ వల్ల వాళ్ళ జీవితాలు బాగుంటాయి. కానీ ఈ రోజున పునాది కొద్దిమంది ఏం చేసేస్తున్నారంటే డబ్బు జాబు, డబ్బు జాబు, డబ్బు జాబు, డబ్బు జాబు కాదు నాయన, వ్యాపారమైనా పర్వాలేదు, కానీ దీని ఉందా, అర్థం చేసుకుంటాడా, మంచి క్యారెక్టర్ ఉందా, ఆ మాట మీకు తెలిసిందా, క్లియర్గా నమ్మకం ఉందా, అల్లా దాన్ని ఇచ్చి పెళ్లి చేయండి. దీని లేదా జాబ్ ఉంది, డబ్బు ఉంది, ఏం ఉపకారం అండి బాబు, మనశ్శాంతి లేని వాళ్ళు ఉన్నారు. దానికోసమే సోదరులారా, డబ్బు పునాది మీద పెళ్లిళ్ళు చేయకండి, జీవితాలు బాగోవు. దీని పునాదుల మీద చేయండి, మన జీవితాలు బాగుంటాయి, మన పిల్లలు కూడా బాగుంటారు. అల్లా తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. జీవితం అంతా కూడా మనము మన ఇంటి వాళ్ళు కూడా నమాజులు స్థాపించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
Islam.